బంగారుపాలెంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ శివకుమార్పై జరిగిన దాడిని ఖండిస్తూ పుంగనూరులో ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి సలీం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ కూడలి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నినాదాలతో ర్యాలీ నాగపాల్యం మీదుగా తహసీల్దార్ కార్యాలయం వద్దకు చేరుకుని తహసీల్దార్ రాముకు వినతిపత్రం అందజేయడం జరిగిందని ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు తెలిపారు. దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు సైతం నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులకు మద్దతు ప్రకటించాలని వచ్చిన జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యకర్తలచే మామిడికాయలను కింద పోసి తొక్కిస్తుండగా ఫోటో తీసిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శివకుమార్పై దాడి చేసి గాయపరిచి ఆసుపత్రి పాలు చేయడం హేయమైన చర్యగా భావిస్తున్నామన్నారు. ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి సలీం మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఫోటోగ్రాఫర్ జర్నలిస్ట్ శివకుమార్పై దాడి చేసిన వారిని, ముందుండి నడిపించిన వారిని వెంటనే అరెస్ట్ చేసి జర్నలిస్టులపై ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ సంఘ సభ్యులు, విలేకరులు, ప్రజా సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
పాలెంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఆంధ్రజ్యోతి విలేకరి కెమెరామెన్ శివకుమార్ పై కొంతమంది వ్యక్తులు దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరిచినారు. ఈ దాడికి మేము నిరసనగా ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ తరఫున నిరసన చేస్తున్నాము. ఇలాంటి దాడిని ఖండిస్తూ దాడి చేసిన వారిపై పోలీసులు చట్టపరంగా చర్యలు తీసుకొని వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
ప్రజలకు పాలకులకు మధ్యన వారధిలా పనిచేస్తూ సేవలు అందించిన విలేకరి పైన దాడి చేయడం హేమమైన చర్య అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మీ రాజకీయ కుట్రలతో సేవ చేసి తమ కుటుంబాలని పక్కన పెట్టి, తన ఆర్థిక పరిస్థితులు పక్కన పెట్టి మీ ఎదుగుదల కోసం, మీ భవిష్యత్తు కోసం ముందుకొచ్చి పనిచేస్తున్న విలేకరుల మీద దాడి చేస్తే విలేకరులకు మీ భవిష్యత్తు గురించి ఆలోచన చేసి మీతో హైలైట్ చేసి రాయడము తెలుసు, తొక్కడము తెలుసు. కానీ ఇలాంటి చర్యలు పునరావృతమైతే గన విలేకరులు మిగతా పాతాళలోకాన్ని తొక్కే రోజులు ముందుకు వస్తాయి. ఒక రైతుకు మేలు చేయాలని వచ్చిన ఒక నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి ఆ సభలో అక్కడ ఉన్న సందర్భాన్ని గమనించిన కొంతమంది రౌడీ మూకలు ఒక ఆంధ్రజ్యోతి కెమెరామెన్ని అక్కడ ఉన్న పరిస్థితులను కెమెరాలో బంధిస్తుంటే అది మా రాజకీయ ఉనికి కోల్పోతామనేసి దాడి చేసి గాయపరిచి ఇంత దుర్మార్గ చర్యలు పాల్పడితే ఇక్కడ జరుగుతున్న విషయాలను ప్రజలు గమనిస్తున్నారు. కావున మిగతా పాతాళలోకం తొక్కేదానికి సమయం దగ్గర పడుతుంది. కావున ఇలాంటి చర్యలకు పునరావృతమైతే మళ్ళీ ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల తరఫున ఉద్యమాలు ఉధృతం చేసి మీ అంతు చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం సోదరులారా. జై భీమ్.
ప్రజలకు పాలకులకు మధ్యన వారధిలా పనిచేస్తూ సేవలు అందించిన విలేకరి పైన దాడి చేయడం హేమమైన చర్య అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మీ రాజకీయ కుట్రలతో సేవ చేసి తమ కుటుంబాలని పక్కన పెట్టి, తన ఆర్థిక పరిస్థితులు పక్కన పెట్టి మీ ఎదుగుదల కోసం, మీ భవిష్యత్తు కోసం ముందుకొచ్చి పనిచేస్తున్న విలేకరుల మీద దాడి చేస్తే విలేకరులకు మీ భవిష్యత్తు గురించి ఆలోచన చేసి మీతో హైలైట్ చేసి రాయడము తెలుసు, తొక్కడము తెలుసు. కానీ ఇలాంటి చర్యలు పునరావృతమైతే గన విలేకరులు మిగతా పాతాళలోకాన్ని తొక్కే రోజులు ముందుకు వస్తాయి. ఒక రైతుకు మేలు చేయాలని వచ్చిన ఒక నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి ఆ సభలో అక్కడ ఉన్న సందర్భాన్ని గమనించిన కొంతమంది రౌడీ మూకలు ఒక ఆంధ్రజ్యోతి కెమెరామెన్ని అక్కడ ఉన్న పరిస్థితులను కెమెరాలో బంధిస్తుంటే అది మా రాజకీయ ఉనికి కోల్పోతామనేసి దాడి చేసి గాయపరిచి ఇంత దుర్మార్గ చర్యను పాల్పడితే ఇక్కడ జరుగుతున్న విషయాలను ప్రజలు గమనిస్తున్నారు. కావున మిగతా పాతాళలోకం తొక్కేదానికి సమయం దగ్గర పడుతుంది. కావున ఇలాంటి చర్యలు పునరావృతమైతే మళ్ళీ ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల తరఫున ఉద్యమాలు ఉధృతం చేసి మీ అంతు చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం సోదరులారా. జై భీమ్.
రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న బంగారుపాలెంలో జగన్ పర్యటనలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం ఇది. ఎందుకంటే జగన్ ఎక్కడికి వెళ్ళినా అరచకాలు సృష్టించడం, దాన్ని హైలైట్ చేయడం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం, ఇలాంటి కార్యక్రమాలే చేస్తూ ఉన్నాడు. మనకంతా తెలుసు, మామిడి రైతులకు కూటమి ప్రభుత్వం దాదాపు 75-80% రైతులకు సబ్సిడీ ఇవ్వడం జరిగింది, కొనుగోలు చేయడం కూడా జరిగింది. చివరిగా ఉన్నటువంటి రైతులు కూడా ఆ మండీలకు వస్తూ ఉంటే వీణ వెళ్ళి పరామర్శ పేరుతో ఎవరు జనాలు లేని, కార్యకర్తలు లేని విషయాన్ని గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి పేద రైతులు వాళ్ళు పండించిన మామిడికాయలను ట్రాక్టర్ల ద్వారా అమ్మేందుకు తీసుకొస్తున్నట్టు క్రమంలో కార్యకర్తలు కొంతమంది అడ్డుకొని వీళ్ళ అనుచరులు వీళ్ళ ప్లాన్ ప్రకారం ముందే వేసుకున్న పథకం ప్రకారం ఆ రైతులపైన దాడి చేసి ట్రాక్టర్లను ఉన్నటువంటి కాయలను కింద పడవేసి తొక్కే క్రమంలో ఒక ఆంధ్రజ్యోతి విలేకరి వాటిని ఫోటో తీస్తుండగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు, వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఇంకా పెద్ద దుర్మార్గులు ఆ విలేకరిపై దాడి చేసి, ఫోటోగ్రాఫర్ దాడి చేసి విచక్షణారహితంగా పిడిగుద్దులు గుద్ది అతను ప్రాణాపాయ స్థితిలో బయటపడడం జరిగింది. మేమైతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఎప్పుడన్నా చూపించండి.
నిన్న బంగారుపాలెంలో జగన్ పర్యటనలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం ఇది. ఎందుకంటే జగన్ ఎక్కడికి వెళ్ళినా అరచకాలు సృష్టించడం, దాన్ని హైలైట్ చేయడం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం, ఇలాంటి కార్యక్రమాలే చేస్తూ ఉన్నాడు. మనకంతా తెలుసు, మామిడి రైతులకు కూటమి ప్రభుత్వం దాదాపు 70, 75, 80% రైతులకు సబ్సిడీ ఇవ్వడం జరిగింది, కొనుగోలు చేయడం కూడా జరిగింది. చివరిగా ఉన్నటువంటి రైతులు కూడా ఆ మండీలకు వస్తూ ఉంటే వీణ వెళ్ళి పరామర్శ పేరుతో ఎవరు జనాలు లేని, కార్యకర్తలు లేని విషయాన్ని గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి పేద రైతులు వాళ్ళు పండించిన మామిడికాయలను ట్రాక్టర్ ద్వారా అమ్మేందుకు తీసుకొస్తున్నటువంటి క్రమంలో కార్యకర్తలు కొంతమంది అడ్డుకొని వీళ్ళ అనుచరులు వీళ్ళ ప్లాన్ ప్రకారం ముందే వేసుకున్న పథకం ప్రకారం ఆ రైతులపైన దాడి చేసి ట్రాక్టర్లను ఉన్నటువంటి కాయలను కింద పడవేసి తొక్కే క్రమంలో ఒక ఆంధ్రజ్యోతి విలేకరి వాటిని ఫోటో తీస్తుండగా అక్కడ.